హాయ్ అండి, hello, welcome to Blessy Jidugu channel. Thumbnail చూసి అర్థమైందా? చెప్తాను. విఆర్కే రెసిపీస్ అంటే నేను విఆర్కే గారి డైట్ చేస్తున్నాను. చాలా హెల్తీగా చేసుకే డైట్ అనమాట ఇది. దీనికి మెయిన్గా నాన్ వెజ్ రోజు తినాలి. దానికోసం నేను ఫిష్ తీసుకున్నాను. ఫస్ట్ రోజున ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్న paste, salt, garam masala, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర వేసేసి ఈ మసాలాలు మొత్తము ముక్కలకి పట్టించాలి. ముక్కలకి మసాలాలు మొత్తం మర్దనా చేసి ఒక టూ అవర్స్ అయినా వీటికి రెస్ట్ ఇచ్చేసేయాలి. చూడండి, ఇంత చక్కగా మంచిగా కలిపేసేసి పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విఆర్కే గారి డైట్లో మెయిన్గా కొబ్బరి నూనెనే యూస్ చేస్తాను. అమ్మో కొబ్బరి నూనె అనుకుంటున్నారా? లేదండి, నేను ఫస్ట్లో అలా అనుకుని ఇబ్బంది పడాలనిపించింది, కానీ ఏ ఇబ్బంది ఉండదు. కొంచెం ఆయిల్ వేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న పీసుల్ని పెట్టేసేసుకొని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవటమే, ఎక్కువ కష్టమేమీ ఉండదు. కొబ్బరి నూనె గురించి చెప్తున్నాను కదా, మనము గానుగల దగ్గర నుంచి తీసుకున్న కొబ్బరి నూనె మాత్రమే వాడాలి ఈ విఆర్కే గారి డైట్లో. ఎటువంటి వేరే ఆయిల్స్ బయట ఉన్నది కొనుక్కోవటం అలాంటివి కాదు. గానుగ దగ్గరికి వెళ్ళి చెక్క గానుగ దగ్గర నూనె మాత్రమే తెచ్చుకొని ఈ విఆర్కే డైట్లో వాడాలి. చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయండి. నాకు హెల్త్ ఇష్యూ క్లియర్ అయ్యింది. Plus weight loss seventy five kgs ఉన్న దాన్ని ఫిఫ్టీ ఎయిట్ కేజెస్కి వచ్చాను. అంత వెయిట్ లాస్ అయ్యా within two minutes, two months టైంలో. చూడండి, ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. క్యాబేజీ కొబ్బరి కర్రీ. కొబ్బరి నూనె వేసుకొని జీలకర్ర, నువ్వులు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయినిచ్చినాక క్యాబేజీని మంచిగా ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, సాల్ట్ కాదండి కల్లుప్పు మాత్రమే, సముద్రపు ఉప్పు మాత్రమే వాడాలి. కొంచెం పసుపు వేసేసుకొని వీటిని మొత్తాన్ని మిక్సీ చేయాలి. కల్లుప్పు కరగదు కాబట్టి మిక్సీ చేసిందని వేస్తున్నా. ఇక్కడ ఒక చిన్న చిట్కా, క్యాబేజీని ముందుగా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టలేదు కాబట్టి నేను ఆయిల్లో వేసేసిన తర్వాత మూత పెట్టేసి మూత మీద నీళ్లు పోస్తున్నా. అప్పుడు ఏమవుతుందంటే క్యాబేజీ చక్కగా ఉడికిద్ది, కింద మాడిపోదు, పచ్చి వాసన అనేది రాదన్నమాట. ఏ కర్రీస్కైనా ఇలా చేస్తే చాలా బాగుంటుంది కర్రీస్, వాటర్ పోయే అవసరం లేదు ముందు. చూడండి ఎంత చక్కగా ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసుకొని వీటిని కూడా మంచిగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రైగా కాదు, ఇది ఇగురుగా ఉంటుంది అన్నమాట. అన్నంలోనూ కలిసిద్ది, ప్లస్ విడిగా తినేయాలి. ఇది ఇక్కడ విఆర్కే డైట్లో రైస్ అనేది మాత్రం ఉండదు, కార్బోహైడ్రేట్స్ అనేవి ఉండదు. అందుకని విడిగా తినాలి కాబట్టి ఇలా చేస్తున్నాము. చూడండి చక్కగా ఎంత చక్కగా కలిసిపోయిందో, ఉడికిపోతుంది కూడా, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. పచ్చి వాసన అనేది మాత్రం అస్సలు రాదు ఇలా చేస్తే.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటా. విఆర్కే డైట్ మినిమం నేను ఒక ట్వంటీ వన్ డేస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే కొంచెం మళ్ళీ వెయిట్ గెయిన్ అయ్యాను, ఆ వెయిట్ లాస్ చేసుకోవడానికి ప్లస్ హెల్త్ కూడా కొంచెం సెట్ అవ్వాలి కాబట్టి మళ్ళీ విఆర్కే డైట్ స్టార్ట్ చేశాను అనమాట. నేను ఈ విఆర్కే డైట్ స్టార్ట్ చేసినప్పుడు నేను సిక్స్టీ టూ కేజెస్ ఉన్నాను. ట్వంటీ వన్ డేస్కి ఎంత వెయిట్ ఉన్నానో ట్వంటీ వన్ డేనే చెప్తాను. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఈ స్టేజ్లో కొంచెం కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొబ్బరి వేసేసుకొని వీటన్నిటిని కూడా కూరలో కలిపేసేసుకోవాలి. ఈ విఆర్కే డైట్లో రోజుకు ఒక్కసారన్నా తినాలి. వన్ మీల్ కానీ టూ మీల్ కానీ ఇస్తారన్నమాట. నాకు వన్ మీల్ సజెస్ట్ చేశారు. రోజు మొత్తంలో ఒక్కసారే తినాలి. అవి ఇలా కర్రీ అయిపోయిన తర్వాత నువ్వుల పొడి కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకుంటామే, అయిపోయింది. కర్రీ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఎవ్రీడే సిక్స్ ఎగ్స్ వరకు తినాలి. సిక్స్ కరెక్ట్గా తినాలని కాదు, సిక్స్ ఎగ్స్ లోప్స్ తినాలి. అందుకని త్రీ ఎగ్స్తో నేను ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకుంటున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ ఆమ్లెట్స్ చూపిస్తాను, ముందు ముందు చూస్తూనే ఉండండి. ఫైనల్లీ ఇది నా లంచ్. రోజుకు ఒక్క రోజే ఒక్కసారే కాబట్టి ఇది కొబ్బరి, సన్ఫ్లవర్, గుమ్మడి గింజలు, ఐదు బాదం పప్పు, ఒక క్యారెట్, హాఫ్ కీరా, మూడు ఎగ్స్తో omelette, fish fry curry, cabbage కొబ్బరి కర్రీ. ఇది నా లంచ్ అనమాట. రోజు మొత్తంలో ఇదే, రోజు మొత్తం మీద ఒకేసారి తినాల్సింది. ఇది నా లంచ్. ఇలాంటి విఆర్కే డైట్ రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you for watching.